హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకునే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోద్దు. ఇకపోతే ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ధీరజ్ ఒక హోటల్లో రూమ్ తీసుకుంటాడు. అందులో అమ్మని వదినని ఉండమని చెప్తాడు. అమ్మకి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు అని ధైర్యం చెప్పి తను మాత్రం హాల్లో ఒక సోఫాపై పడుకుంటాడు. కానీ అదే హోటల్ కి కళ్యాణ్ ప్రేమను తీసుకుని వస్తాడు. ధీరజ్ ఒక సోఫాపై పడుకుంటాడు. కానీ తన ఎదురుగా ఉన్నటువంటి రూమ్ లోకి ప్రేమను తీసుకుని వస్తాడు కళ్యాణ్. ధీరజ్ తనను గమనించాడు. ప్రేమ మాత్రం ఇంటిని అమ్మ నాన్నలని వదిలేసి వచ్చినందుకు చాలా బాధపడుతుంది. నేను రూమ్ లో లేనని తెలిసిపోయిందా, ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో ఏంటో అంటూ ఆలోచిస్తూ తన దగ్గర ఉన్నటువంటి ఫోన్ వైపు చూస్తుంటుంది. అంతలోనే కళ్యాణ్ ఆ ఫోన్ లాక్కొని పగలగొడతాడు. ప్రేమకున్న ఒక్క అవకాశం కూడా దూరం అయ్యింది. నీ దగ్గర ఫోన్ ఉంటే మీ వాళ్ళు అడ్రస్ ట్రేస్ చేసే ప్రమాదం ఉంది, మనం అడ్డంగా దొరికిపోతాం అని చెప్తాడు. దాంతో ప్రేమ సైలెంట్ గా ఉండిపోతుంది. తర్వాత కళ్యాణ్ ప్రేమను అమ్మాలని చూస్తాడు కాబట్టి అమ్మడానికి ముందు ప్రేమ వైపు చూస్తాడు. ఇంత అందంగా ఉంది కాబట్టి తనను ఏదో ఒకటి చేయాలి అనే వంకర బుద్ధితో ప్రేమ భుజంపై చెయ్యి వేస్తాడు. దాంతో ప్రేమకి చాలా కోపం వస్తుంది. అసలు నువ్వేం చేస్తున్నావు, నీకు కొద్ది అయినా బుద్ధుందా అంటూ చాలా కోపం చేస్తుంది. దాంతో కళ్యాణ్ అదేం లేదు ప్రేమ, నిన్ను ఓదారుస్తున్నాను అని అబద్ధమైతే చెప్తాడు. తర్వాత కళ్యాణ్ బయటికి వచ్చి ఆ డీలర్ కి కాల్ చేసి రేపు ఉదయాన్నే డబ్బులు తీసుకొచ్చి పాపని తీసుకుని వెళ్ళు అని చెప్తాడు. మరోవైపు ధీరజ్ నిద్ర పట్టక తను బయట కారు దగ్గర నిల్చుంటాడు. ప్రేమ కూడా ఇంటి గురించి తన పెళ్లి గురించి ఆలోచిస్తూ ఒక విండో దగ్గర నిల్చొని ఉంటుంది. మరోవైపు ప్రేమ ఇంట్లో అందరూ కూడా పెళ్లి హడావుడిలో ఎంతో సంతోషంగా ఉంటారు. కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళాలని తొందరలో ఉంటారు. ప్రేమ కోసం ప్రేమ గదిలోకి వెళ్లి చూడగా ప్రేమ ఉండదు. కానీ ప్రేమ రాసిన లెటర్ ఉంటుంది. ఆ లెటర్ చదవగానే వాళ్ళ అమ్మ రేవతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే ఆ లెటర్ తీసుకొచ్చి భద్రవతికి ఇస్తుంది. భద్రవతి కూడా ఆ లెటర్ చదవగానే తన గుండె పగిలేలా ఏడుస్తుంది. ఎందుకంటే అల్లరి ముద్దుగా పెంచుకున్నటువంటి ప్రేమ ఇలా రాసి వెళ్ళింది అని చెప్పేసి చాలా బాధపడుతుంది. మరోవైపు ప్రేమ పెళ్లి కూతురుగా ముస్తాబయ్యి అద్దం ముందు కూర్చొని తన వాళ్ళ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. అదే హోటల్లో ధీరజ్ కూడా ఉంటాడు కాబట్టి వాళ్ళు మొక్కు తీర్చుకోవడం కోసం గుడికి వెళ్ళాలని రెడీ అవుతుంటారు. కానీ వేదవతి మాత్రం తన మేనకోడలి పెళ్లి గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. అమ్మకి ధైర్యం చెప్పి అమ్మని వదినని తీసుకుని గుడికి బయలుదేరతాడు ధీరజ్. ఇదిలా ఉంటే కళ్యాణ్ మాత్రమే ఆ డీలర్ కి కాల్ చేసి పాప రెడీగా ఉంది వచ్చి తీసుకువెళ్ళమని చెప్పేసి తనతో మాట్లాడుతూ ఉంటారు. కళ్యాణ్ ధీరజ్ ఎదురెదురుగా ఉన్నప్పటికీ వారు మాత్రం గమనించుకోరు. విచిత్రం ఏంటంటే ప్రేమ ఉన్న గది బయట ధీరజ్ ఉంటాడు కానీ ప్రేమను మాత్రం గమనించడు. ఇకపోతే కళ్యాణ్ ప్రేమ దగ్గరికి వచ్చేసి, నువ్వు పెళ్లి కూతురుగా ముస్తాబైతే ఎంత అందంగా ఉన్నావో తెలుసా ప్రేమ, అయినా అంతా సెట్ చేశాను, ఇక వాళ్ళు వచ్చేస్తున్నారు, ఇంకో అరగంట ఉంది, ఇక మనం వెళ్ళిపోవడమే అంటాడు. దాంతో ప్రేమకి ఒక డౌట్ అయితే వస్తుంది. అప్పుడు కళ్యాణ్, అదే ప్రేమ మనం పెళ్లి చేసుకోవాలి కదా, అందుకే మా ఫ్రెండ్స్ వస్తున్నారు అని అబద్ధమైతే చెప్తాడు. తన మనసులో మాత్రం ప్రేమ వెంట తెచ్చుకున్నటువంటి నగలన్నీ కూడా తీసుకోవాలని అనుకుంటాడు. మరోవైపు భద్రవతి ఆ లెటర్లో ఏముందో అందరికీ తెలిసేలా చదువుతుంది. అందులో మాత్రం నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, నాకు నచ్చిన వాడితో నేను వెళ్ళిపోతున్నాను, ఇంతకు ముందే మీకు చెప్పాలని ప్రయత్నించాను కానీ కుదరలేదు అని రాసి ఉంటుంది. దాంతో భద్రవతి గుండె ముక్కలవుతుంది.
మరోవైపు ప్రేమ తండ్రి సేనాపతి రామరాజుకి వినపడేలా ఊరందరికీ తెలిసేలా మైకు పట్టుకుని తన కూతురు పెళ్లి కళ్యాణ మండపంలో ఘనంగా జరగబోతుందని, అందుకు ఊరందరూ కూడా రావాలని చెప్పేసి ఆహ్వానిస్తుంటాడు. కానీ ఒక అనాథ కుటుంబం రాకూడదని చెప్తాడు. ఎందుకంటే ఒక గొప్పింటి అమ్మాయిని మాయ చేసి పెళ్లి చేసుకున్న వాళ్ళకు ఏం తెలుస్తుంది పెళ్లి విలువ, ఒక కుటుంబం చేసే పెళ్లి విలువ, ఆ విలువ ఈ రోజు నేను చేసే పెళ్లితో తెలుస్తుంది అంటూ తన కూతురు గురించి గొప్పగా గర్వంగా చెప్తాడు. అప్పుడే అక్కడికి రేవతి వచ్చి ఆపుతుంది. కానీ సేనాపతి మాత్రం ఊరుకోడు. ఆ రోజు పెళ్లి రోజు చేసుకుంటున్నామని చెప్పేసి కొంతమంది మనల్ని అవమానించారు కదా, అందుకు బదులు తీర్చుకోవాలి కదా, అందుకే ఈ రోజు నాకు అవకాశం వచ్చింది. అయినా లేచిపోయి పెళ్లి చేసుకున్న వాళ్ళకి అంత పొగరుంటే మన అమ్మాయికి పెద్దలు కుదిర్చిన గొప్పింటి సంబంధం చేస్తున్నాం, అందుకే మనకెంత పొగరుండాలి అని అంటాడు. రేవతి మాత్రం చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు సేనాపతి ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అంటే అప్పుడు రేవతి జరిగిందంతా కూడా తన చెవిలో చెప్తుంది. ఒక్కసారిగా సేనాపతి టెన్షన్ పడుతూ మైకు పడేసి వెంటనే ఇంట్లోకైతే వెళ్ళిపోతాడు. ప్రేమ రాసిన ఆ లెటర్ చదువుతాడు. అప్పుడు భద్రవతి ఏడుస్తూ, ఆ రోజు నా చెల్లెలు, ఈ రోజు నా మేనకోడలు మరోసారి మన ఇంటి పరువు తగులబెట్టేశారు సేన, నా చేతులతో పెంచాను రా దాన్ని, పాతికేళ్ల క్రితం ఇంట్లో ఏం జరిగిందో దానికి చెప్పాను, నాన్న ప్రాణం పోవడానికి కారణమేంటో కూడా దానికి చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మరోసారి అలా కాకూడదని జరగకూడదని ప్రతి క్షణం చెప్పుకుంటూనే వచ్చాను రా, అయినా కూడా అది మన నమ్మకంతో ఇలా ఆడుకుంటుందని గాని మనల్ని తలదించుకునే తలంపులు తెస్తుందని గాని నేను అస్సలు అనుకోలేదు అంటూ చాలా ఏడుస్తుంది. ఇక రేవతి అయితే చాలా బాధపడుతూ, నిన్న రాత్రి దాన్ని చూసి వచ్చేటప్పుడు తొందరగా పడుకోమని చెప్పాను, పెళ్లి పీటల మీద కలకలలాడుతూ కనిపించాలి కదమ్మా, తొందరగా పడుకోమని చెప్పాను, కానీ అది నిజంగానే నన్ను ఇలా పిచ్చిదాన్ని చేస్తుందని నేను అస్సలు ఊహించుకోలేదు అంటూ చాలా బాధపడుతుంది. ఇక ప్రేమ తండ్రి అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నా కూతుర్ని మనింటి పరువుకి గౌరవానికి పెట్టిన పేరు అని అనుకున్నాను, పాతికేళ్ల క్రితం మన చెల్లెలు చేసిన పనికి మన ఇంటి పరువుని నా కూతురు నిలబెడుతుందని గర్వపడ్డాను, మనల్ని మన కుటుంబాన్ని తలెత్తుకునే చేస్తుందని నమ్మకం పెట్టుకున్నాను, కానీ అది ఇలా జీవితాంతం అవమానంతో చచ్చిపోయేలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అంటూ చాలా బాధపడతాడు. ఇక జనమైతే రాత్రి ఇంట్లో నుంచి ఒక అమ్మాయి అబ్బాయి వెళ్ళిపోయారట, అది ప్రేమేనా అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా, అయినా వీళ్ళకి ఆడపిల్లల పెళ్లిళ్ళు కలిసి రాలేదనుకుంటాను, మా చెల్లెల్ని లేపుకెళ్ళావు అంటూ ప్రతిరోజు కూడా రామరాజును అంటారు కదా, రేపటి నుంచి ఆ రామరాజు ముందు వీళ్ళు ఎలా తలెత్తుకుంటారో ఏంటో అంటూ నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతుంటారు. దాంతో సేనాపతి గుండె మొక్కలవుతుంది. వెంటనే తన గదిలోకి వెళ్లి డోర్ వేసుకుంటాడు. అందరు కూడా టెన్షన్ పడుతూ డోర్ కొడుతుంటారు. కానీ సేనాపతి మాత్రం డోర్ తీయడు. ఇక తన దగ్గర ఉన్నటువంటి గన్ని తన తలకి గురి పెట్టుకుంటాడు. ఇక రామరాజు ఇంట్లో ఏదో జరిగే ఉంటుంది అని చెప్పేసి తిరుపతిని వెళ్ళి చూసిరమ్మని చెప్తాడు. తిరుపతి విషయం చెప్పగానే సేనాపతి ఏదైనా అఘాయిత్యం చేసుకుంటాడని చెప్పేసి వెళ్ళి కాపాడమని చెప్తాడు. ఇక రామరాజు అయితే గీత దాటాలని ప్రయత్నిస్తాడు. రేపటి వీడియోలో సేనాపతిని ఎవరు కాపాడగలరు, ఇక కళ్యాణ్ నుండి ప్రేమని ధీరజ్ ఎలా రక్షిస్తాడు అనేది తెలుస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.